అంటే దాని అర్థం కింద కూర్చోమని.
కూర్చో.
ఓ నమః శివాయ. పంచాక్షరికి పూజలు పునస్కారాలు భవిష్యత్ చెప్పే శక్తి రావడానికి కారణం ఈ కేతువేరా. ఆ కేతువే ఇప్పుడు నీచ స్థితిలో ఉంది. అగ్నితత్వ కారకుడు కుజుడు కూడా ఆగ్రహంతో ఉన్నాడు. పంచాక్షరికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
జరిగే ఛాన్స్ ఉంటే చాలు, ప్రమాదం నేను సృష్టిస్తా.
వచ్చే బోనాల పండుగ నాడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు యమగండ కాలం. పంచాక్షరికి ఏదైనా కీడు తలపెట్టాలి అంటే ఆ క్షణాల్లోనే చేయాలి. క్షణం అటు ఇటు అయినా మాడి మస్సైపోతారు.
ఎవరి కొంప తగలడదామని రా నిప్పెలిగించావు?
తప్పైపోయిందమ్మా, అమ్మవారి పసుపు కుంకుమ ఉందని మర్చినానమ్మా.
పాగల్కి ఔలాద్, పసుపు కుంకుమలు కావురావి, పసుపులో గంధకం కలుపుతుండ్రు. Panchakshari ఈ యాల ఈ గంధకం కలిసిన పసుపుతో దగదగా మెరిసిపోయి భగభగా మండిపోద్దిరా.
అన్నా వద్దన్నా, పాపమన్నా, ఆ అమ్మాయిని చంపొద్దన్నా, దేవతన్నా.
చెప్తా.
ఈ ఒక్కసారికి నా మాట వినన్నా, పంచాక్షరికి చిన్న పాప ఉందన్నా.
అది కాదురా, నువ్వెక్కు నువ్వెక్కు చెప్తా.
కాళ్ళు మొక్కుతానన్నా.
ఎక్కరా.
ఆ?
అన్నా, నేను చెప్పేది వినన్నా. Panchakshari దేవతన్నా, ఆమెను చంపద్దన్నా. నిజం అన్నా, దేవతే. Panchakshari చెప్తున్నా అన్నీ జరుగుతున్నాయి. చిన్నప్పుడు నాకు జబ్బు చేసినప్పుడు అందరూ చచ్చిపోతాడన్నారు, కానీ Panchakshari మాత్రం నేను బతుకుతానని చెప్పిందన్నా.
రేయ్, నిధి కోసం నానే వాళ్లను కూడా చంపేస్తా.
Panchakshari చనిపోతుంది. అమ్మా శాంతించమ్మా, శాంతించమ్మా, శాంతించు.
ముత్తైదువులు ఎవరన్నా అమ్మవారికి హారతి ఇవ్వండి అమ్మా.
అజయ్ గాడు మన్ని చూస్తాడు. విషయం ఊళ్ళో చెప్పేశాడంటే మనకి ప్రమాదం. పోయి పట్టుకోండ్రా. పరిగెత్తండి.
అనుకున్నట్లే పంచాక్షరిని చంపేశాం. గుడికొచ్చే భక్తుల్ని కూడా చంపండి. దాంతో గుళ్ళో పూజలు చేస్తే అరిష్టమని మనమే ప్రచారం చేసి గుడిని మూసేయిద్దాం.
చంద్రమౌళి, గుడికెళ్ళిన భక్తులు అక్కడికక్కడే పడి చచ్చిపోతున్నారట. ఊళ్ళో జనం గుడికి వెళ్ళడానికి భయపడుతున్నారు. రండి చూద్దాం.
అయ్యో, గదేందో వదినా, గుడికి పోయిన భక్తులు అక్కడికక్కడే పడి చచ్చిపోతుండ్రట.
Panchakshari చనిపోయిన దగ్గర నుంచి గుడికి ఊరికి అరిష్టం పట్టుకుంది.
గుళ్ళో Panchakshari చచ్చిపోయింది. ఆ తరువాత గుడికొచ్చిన భక్తులు చచ్చిపోతుండ్రు. బయటి వాళ్లు మన ఊర్లోకి రానీకి భయపడుతుండ్రు. అందుకే కొంతకాలం పూజలాపేద్దాం.
అదేమిటయ్యా, పూజలు ఆపేస్తే ఎలా?
పంతులు గారు, లేదంటే మన ఊరు శ్మశానమవుతుంది. నేను చెప్పేది మన మంచి కోసమే. చస్తారా? ఏయ్, కొంతకాలం గుడిని మూసేయండి.
అన్నా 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 అన్నా
ఏంట్రా ఏమైంది?
అన్నా, నువ్వు చెప్పినట్టు గుళ్ళో నిత్తోటం మొదలు పెట్టావన్నా.
గుణపం దిగిన వెంటనే భయంకరమైన శబ్దాలు వస్తున్నాయి.
పెద్ద పెద్ద అరుపులు, కేకలు.
గుళ్ళో కాలు పెట్టాలంటేనే భయం వేస్తుందన్నా.
అవునన్నా, మేము చెప్పేది నిజం. గుళ్ళో నిత్తవటం అంటే చాలా కష్టం. మా మాట నమ్మన్నా.
నిధి కోసం ఎలాంటోణ్ణి రప్పించాలో వాణ్ణి రప్పిస్తా.
నచ్చావురా. నేను శక్తులతో చేయలేని పని లేదు. నువ్వు బలంతో బలగంతో ఇంతవరకు చేశావు. పంచాక్షరిని చంపావు, గుడిని మూయించావు. మంచి పని మధ్యలో ఆపవచ్చు, కానీ చెడు సగంలో ఆపకూడదు. నీ బుద్ధి బలం నా శక్తి బలం కలిస్తే నిధి నీ సొంతమవుద్ది.
హనీ, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నా పంచాక్షరికి అంతా ఈ దేవాలయమే. ఈ గుడి మండపంలోనే పుట్టింది, అమ్మవారినే ఆరాధిస్తూ పెరిగింది. చివరికి ఆ అమ్మ దగ్గరికే వెళ్ళిపోయింది. వెళ్దాం పద.
అమ్మా,
మావయ్య, మావయ్య,
తాతయ్య, తాతయ్య.
బాబు.
ఈ అమ్మాయిని చూస్తే అచ్చం మన పంచాక్షరిలా ఉంది కదూ?
అవును బాబు, అచ్చం నా బిడ్డలాగే ఉంది.
కానీ కాదు మావయ్య, ఈ అమ్మాయి పేరు హనీ, హైదరాబాద్లో పరిచయమైంది.
అలాగా, పదమ్మా లోపల పద. లోపల పదండి.
రండి.